ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యము నుండి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనముల్లో వ్రాయబడిన దేవుని మాటలను వినుడి. ఇది దేవుడు గుడ్డివాణ్ణి స్వస్థపరిచినటువంటి విషయం అక్కడ మనం తేటగా చూస్తాం. అంశము గుడ్డివాని స్వస్థత. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమెన్. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టిగుడ్డి అయిన ఒకడు మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడిగా పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీడి కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడును పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పాను. అట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మెతో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పోసి, నీవు సులో సిలోయం అను కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోనుమని చెప్పాను. సిలోయం అను మాటకు పంపబడిన వాడని అర్థము. వాడు వెళ్ళి కడుక్కొని చూపుగలవాడై వచ్చెను. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని ఇంతకు మునుపు చూచిన వారును, వీడు కూర్చుండి భిక్షమెత్తుకుని వాడు కాడా అనేది. వీడే అని కొందరు, వీడు వీడిని పోలిన వాడును మరి ఒకడని కొందరు అనిరి. వాడైతే నేనే అనేను. ఈ గుడ్డి వాని సువార్త సువార్తల్లో కొన్ని చోట్ల మనం చూద్దాం. ముందు యేసు ప్రభు చేసినటువంటి అద్భుతముల్లో ఈ గుడ్డివాని స్వస్థత ఒకటి. ఈ గుడ్డివాడు మార్గమున యేసయ్య వెళుతున్నాడని తెలుసుకొని ఆయన ద్వారా నేను స్వస్థత పొందగలనని గొప్ప విశ్వాసముతో ఆయన్ని వెంబడించాడు.
అయితే శిష్యులు యేసు ప్రభువుని అడుగుతున్నారు అక్కడ, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి కారణం ఏంటి? వీడు పాపం చేశాడా, లేక వీడి తల్లిదండ్రులు చేసిన పాపం వల్ల వీడు గుడ్డివాడుగా పుట్టాడా అని యేసుని అడిగారు. అప్పుడు యేసయ్య అంటున్నాడు కదా, వీడైనను వీడి తల్లిదండ్రులైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు బయలుపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు ప్రభు. అలా చేసి నేల మీద ఉమ్మ వేసి బురద చేసి ఆ బురదని వాడి కండ్లకు పూసి, నీవు సిలోయం అని కోనేటికి వెళ్ళి కడుక్కొని రా అన్నాడు. వాడు అక్కడికి వెళ్ళి కడుక్కొని చూపు పొందాడు. సిలోయం అను మాటకు పంపబడిన వాడు. యేసు ప్రభు నిన్ను నన్ను కూడా పంపుతున్నాడు. నువ్వు వెళ్ళి లోకమంతటిని చూచి లోకములో యేసు ప్రభువుని వెలుగును ప్రచురించు అన్నప్పుడు మనము వెనకడుగు వేస్తూ ఉన్నాం. ఇక్కడ పంపబడిన వాళ్ళు కొంతమంది, పిలువబడిన వారు కొంతమంది. శిష్యుల్ని యేసు ప్రభు అపోస్తలులు అన్నాడు. అంటే పిలువబడిన వారు, వారిని పిలిచాడు దేవుడు, మనల్ని పంపుతున్నాడు దేవుడు. కాబట్టి మనం తెలుసుకొని ఆయన పంపిన రీతిగా ఆయన వాక్యాన్ని అనేకులకు సువార్త ద్వారా ప్రకటించి ఆయనలోకి నడిపించాలని ఈ వాక్యం మనకి తేటతెల్లముగా తెలియచేస్తూ ఉంది. అలాగే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణింపుమని కేకలు వేసిరి. అప్పుడు యేసు ప్రభు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడిగాడు. వారు నమ్ముచున్నావు ప్రభువా అన్నారు. అప్పుడు ఆయన వారి కన్నులను ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పాడు. వారి కన్నులు తెరవబడ్డాయి. ఇంకా మనం చూస్తే మార్కు సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు కూడా, మార్కు సువార్త నలభై ఆరవ అధ్యాయము యాభై రెండవ వచనంలో కూడా మనం చూడగలుగుతాం. అయితే అసలైన గుడ్డివాడు ఎవడు అనే విషయాన్ని మనం ప్రశ్నించుకుంటే, గుడ్డివారికి దేవుడు చూపు కలుగు చేశాడు. కాబట్టి మరి అసలైన గుడ్డివాడు ఎవడు?
యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఎనిమిది నుంచి పన్నెండు వచనములో మనం చూస్తే, కన్నులుండి బదురులైన కన్నులుండి గుడ్డివారిని, చెవులుండి బదురులైన వారిని తీసుకొని రండి అంటాడు అక్కడ. కన్నులుండి గుడ్డివారు, కన్నులుండి గుడ్డివారు అంటే ఏంటి? ప్రతిదినం చదువుతారు బైబిల్, కానీ దాన్ని అర్థం చేసుకోలేరు. వారే గుడ్డివారు. దానిలో ఉన్నటువంటి లోతైన సత్యాల్ని తెలుసుకోలేరు. అందుకే కీర్తనకారుడు అంటాడు, దేవా నీ వాక్యములో ఉన్నటువంటి లోతైన సత్యములను ఎరుగునట్లు నా ఆత్మనేత్రములను తెరువుము అంటాడు. ఆ ఆత్మనేత్రం ఎవరికైతే తెరవబడుతుందో దేవుని వాక్యము వారికి సంపూర్ణంగా అర్థమవుతుందన్నమాట. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరో వచనములో అంటాడు, గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బంధించి గృహములో నుండి బయటికి తెచ్చుటకును యెహోవానగు నేనే చేయి పట్టుకొని ఉన్నాను అంటాడు. అదే యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు, గుడ్డివారులారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి, నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు? నేను పంపువాడు తప్ప మరి ఎవడి గుడ్డివాడు? నా భక్తుడు తప్ప మరి ఎవడి గుడ్డివాడు? నీవు అనేక సంగతులను చూచుచున్నావు కానీ గ్రహింపకున్నావు, అందుకే నీవు గు గురుడివాడవు. ఇది బైబిల్ ద్వారా దేవుడు పలికినటువంటి ఒక ప్రవచనం, వాక్యం ఇది. గుడ్డివారి కన్నులు తెరచడానికే ఆయన వచ్చాడు. ఎందుకు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించినప్పుడు చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. చీకట్లో మనం ఏమి చూడలేము. అందుచేతనే దేవుడు వెలుగును కలిగించాడు. ఆ వెలుగైనటువంటి యేసు ప్రభువుని మనం చూచి ఆయన ద్వారా పరలోక రాజ్యములో ప్రవేశించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగును. ఆ వెలుగును మనం వెంబడించాలి. ఆ వెలుగు ఎక్కడికి తీసుకెళ్తుంది? నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. ఆ జీవంలోనికి నడిపిస్తుంది. అలాంటి జీవంలోనికి ప్రభు నడిపించుటకు మనందరికును తన కృపను దయచేయునుగాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును కావలియుండునుగాక. ఆమేన్.